Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము. ఈ 25వ అధ్యాయం అంతట్లో కూడా అబీగైలు గురించి చాలా వివరంగా వ్రాసి ఉంటుంది. అబీగైలు ఎవరు అంటే నాబాలు యొక్క భార్య. అబీగైలు సుబుద్ధి కలిగినది, రూపసి, అంతేకాదు దేవుని యందు భయము భక్తి కలిగిన స్త్రీ. అబీగైలు సమాధానపరిచే ఆ మనస్తత్వం కలిగిన స్త్రీ, కోపమును చల్లార్చే స్త్రీగా కూడా మనము తన్ని చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ అబీగైలు దావీదు తన అంటే నాబాలు మీద అంటే నాబాలు మీదకి కోపంగా రాబోతూ ఉంటే తను ముందుగా వెళ్ళి ఎదుర్కొని దావీదును చాలా సమాధానపరిచి అప్పుడు తను మాట్లాడుతున్న మాటలు ఎంత చక్కగా ఉన్నాయో చూద్దాం. అంటే దావీదును గురించి ఎంతో చక్కగా దైవభక్తి కలిగి దేవుని విషయాలు గ్రహించిన విధంగా తను చాలా చక్కగా మాట్లాడుతూ ఉంది. ఆ విషయాలు ఏంటి అంటే 28వ వచనంలో, నా దాసురాలనైనా నీ దాసురాలనైనా నా తప్పు క్షమించుము, నా ఏలిన వాడవగు నీవు యెహోవా యుద్ధములను చేయుచున్నావు. అంటే దావీదు ఏ విధమైన యుద్ధములు తను చేస్తూ ఉన్నాడో, దావీదు దేవుని ఎడల తనకున్న భయము భక్తి ఏంటో గ్రహించినదై తను చెప్తున్న మాట, నీవు యెహోవా యుద్ధములు చేస్తూ ఉన్నావు గనుక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతిని ఇచ్చును. నీవు యెహోవా యుద్ధాలు చేస్తున్నావు. రెండోది, దేవుడు నీకు శాశ్వతమైన సంతతిని నీకు ఇస్తారు. అంతేకాదు ఇంకేమంటుందంటే, నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయం ఏమీ నీకు ఆయన కలుగనీయడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని చెప్తూ ఉంది. ఇంకా అంటుంది, ఎవరైతే నిన్ను హింసించుటకైనాను నీ ప్రాణం తీయటకైనాను ఎవడైనా ఉద్దేశించిన యెడల నా ఏలిన వాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఎంత చక్కగా మరి దావీదును, కోపముతో ఉన్న దావీదును ఎంత చక్కగా తను మనస్ఫూర్తిగా తన యొక్క శ్రేయోభిలాషగా చాలా చక్కగా తనతో మాట్లాడుతూ ఉంది.
నన్ను నీ పక్షంగా దేవుడే ఉంటాడు అన్నట్టుగా నీ ప్రాణమును నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. అంటే శత్రువు ఎవ్వరూ కూడా నిన్నేమీ చేయలేరు. అంతేకాదు, శత్రువులకి ఏం జరుగుతుందో అది కూడా చెప్తూ ఉంది. ఆయన నీ శత్రువుల ప్రాణములను ఒక రాయి విసురున్నట్లుగా నీ శత్రువుల ప్రాణాన్ని ఆయనే విసిరివేయును. ఆరోది తను చెప్తున్న మాట ఏంటి అంటే, ఇశ్రాయేలీల మీద అధిపతినిగా నిన్ను ఆయన నియమించి ఉన్నాడు, నిన్ను నిర్ణయించి ఉన్నాడు, నిన్ను నియమించి ఉన్నాడు. కాబట్టి నీవు రక్తమును నిష్కారణముగా చిందించినందుకే గాని, నా ఏలినవాడవగు నీకు పగ తీర్చుకున్నందుకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలిన వాడవగు నీకు ఎంత మాత్రము కలుగకపోవునుగాక. అంటే దేవుడు నిన్ను తన రాజ్యం మీద ఒక అధిపతిగా నిన్ను నియమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీకు ఏ విధమైన మనోవిచారము దుఃఖము కలగకూడదు. ఎందుకంటే నీవు నిష్కారణంగా ఎవరి ప్రాణానైనా తీసినా, నీ పగ నువ్వు తీర్చుకున్నా, దేవుని యొక్క కోపము నీ మీదకి వస్తుంది. కాబట్టి నువ్వు మనోవిచారమును దుఃఖమును కలిగిన వాడు అవుతావు. కాబట్టి అవి నీకు దూరమగునుగాక. సో 7 విషయాలు ఈ 28వ వచనం నుంచి కూడా చాలా స్పష్టంగా తను మాట్లాడుతుంది. ఏమంటుంది? నువ్వు యెహోవా యుద్ధాలు చేస్తున్నావు, దేవుడు నీకు శాశ్వతమైన సంతతినిస్తాడు, నీకు ఏ అపాయము కలుగదు, నీ ప్రాణాన్ని ఎవ్వరు కూడా తీయలేరు, నువ్వు దేవుని యొద్ద జీవము మూటలో నీ ప్రాణం కట్టబడుతుంది. ఒకవేళ ఎవరైనా శత్రువులు నీ మీదకి వస్తూ ఉన్నట్లయితే వారి ప్రాణము రాయి వరుసలతో రాయి విసిరినట్లుగా వారి ప్రాణాన్ని ఆయన విసిరివేస్తాడు. నిన్ను దేవుడు ఇశ్రాయేలు మీద ఒక అధిపతిగా నియమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీకు ఏ విధమైన మనోవిచారాలు ఏమీ కూడా నీకు కలగకూడదు. నేను ఆ విధంగా నిన్ను బట్టి నేను ఆశిస్తూ ఉన్నాను అని చెబుతూ లాస్ట్లో ఏమంటదంటే తను, యెహోవా నా ఏలినవాడవగు నీకు మేలు చేసిన తరువాత నీవు నీ దాసురాలగు నన్ను జ్ఞాపకం చేసుకో. నేను దేవుడు నిన్నెంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించి ఒక స్థాయికి నిన్ను తీసుకెళ్ళినప్పుడు నన్ను నీవు జ్ఞాపకం చేసుకో అని దావీదుతో అబీగైలు మొరపెట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క ఆ కార్యాలను మనం గ్రహిస్తూ ఇతరులకు ఒక మంచిని మనం చేస్తూ ఉన్నప్పుడు, ఇతరుల యొక్క క్షేమము కొరకు, ఇతరుల యొక్క అభివృద్ధి కొరకు, ఇతరుల యొక్క ఆశీర్వాదం కొరకు మనము వారి కొరకు మనం సహకారంగా ఉంటూ ఉన్నప్పుడు మనం ఇది అడగడానికి బాగానే ఉంటుంది కదా. మనము దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకో, నీ దాసురాలనైనా నన్ను జ్ఞాపకం చేసుకో అని తను మొరపెట్టింది. ఆ విధంగానే దావీదు తన్ని జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. సో ఈ రోజుల్లో దేవుడు ఒక్కొక్కరి జీవితాల్లో కూడా ఇక్కడ అబీగైలు చేసిన పని ఏంటి అంటే కోపాన్ని చల్లార్చింది. ఎంతో కోపముతో ఉద్రేకముతో దావీదు నాబాలు మీదకి వెళుతూ ఉన్నప్పటికీ, ఒకవేళ నాబాలు తన భర్తే కానీ మూర్ఖపు స్వభావం కలిగిన వాడు, కానీ దావీదు తన మీద కోపపడి ఆ ఉగ్రతతో కోపంతో వెళ్ళి ఏ విధమైన మరి ఆ రక్తం చిందించే పరిస్థితులు అక్కడ రాకుండా ఈమె సమాధానపడి ఆ కోపాన్ని చల్లార్చి సంతోషంతో తిరిగి వెళ్ళేటట్టుగా తను చేసింది. నిజమే దేవుని బిడ్డలారా, ఈ రోజున మన జీవితాల్లో రెచ్చగొట్టే వారిగా మనం ఉండొద్దు, కానీ సమాధానపరిచే వారిగా, ఎంతో కోపంతో ఉద్రేకంతో వారు ముందుకు వెళుతూ ఉన్నా వారి కోపాన్ని వారి ఉద్రేకాన్ని అంతటిని కూడా చల్లార్చేసి సమాధానముతో వారు వెళ్ళేటట్టుగా చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. స్త్రీలమే చిచ్చు పెట్టిన స్త్రీలమే, చల్లార్చిన స్త్రీలమే. కాబట్టి అబీగైలు చాలా చక్కని సుబుద్ధితో కోపాన్ని ఉద్రేకాన్ని కూడా చల్లారుస్తూ దేవుని మహింపరచునట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మన జీవితాల్లో కూడా ఎవరి మీదైనా ఒకరికి కోపము ఆవేశం ఉన్నప్పుడు ఇంకా అర్జుం పోసి రెచ్చగొట్టేదానికన్నా వారి కోపాన్ని చల్లార్చి శాంతియుతంతో సంతోషముతో వారు సమాధానంతో వారు వెళ్ళేటట్టుగా మన ప్రయత్నం మనం చేయాలి. ఆ విధంగా దేవుడు ప్రతి ఒక్కరిని అలాగే స్త్రీలందరినీ కూడా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. దావీదు ఎంతో కోపంతో రోషముతో తను వెళుతూ ఉన్నప్పుడు అబీగైలు ఎంతో చక్కగా సమాధానపరిచింది ప్రభువ. ఉద్రేకాన్ని ప్రభువ నాయన చల్లార్చినట్లుగా మాట్లాడింది. దేవా, తన కోపము ఆవేశం పోయి సమాధానముతో తను వెనక్కి వెళ్ళేటట్టుగా నాయన అబీగైలు ఎంతో చక్కగా పొలైట్గా తను మాట్లాడుకుంటూ వచ్చింది. నాయన, మా జీవితాల్లో కూడా మేము ఎవరి దగ్గరైనా ఉన్నప్పుడు, ఎవరి విరోధుల దగ్గర మేము చాలా చక్కగా సమాధానకరంగా మాట్లాడుటకు మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, నీ దీవెన వర్షం వారి మీద కుమ్మరించమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. God be with you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.